అంతర్రాష్ట్ర నేరస్తుల గుట్టురట్టు చేశారు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పోలీసులు.నిందితుల నుండి నలభై లక్షల రూపాయల విలువ చేసే యాభై కాసుల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. జిల్లాలో వరుసగా జరుగుతున్న చైన్ స్నాచింగ్ కేసుల విషయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎస్పీ డి. నరసింహ కిషోర్ చైన్ స్నాచర్ల ఆట కట్టేందుకు నాలుగు ప్రత్యేక పోలీస్ బృందాలను రాజమండ్రి నగరం చుట్టూ ప్రత్యేక చెక్పోస్టులను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో కాలేరు గామన్ బ్రిడ్జ్ చే పోలీస్ చెక్ పోస్ట్ వద్ద ఒరిస్సా రాష్ట్రం కరియా రోడ్డు గ్రామానికి చెందిన ఆరుగురు ఇరానీ గ్యాంగ్ ముఠా సభ్యులు పట్టుబడ్డారు. ఇరానీ గ్యాంగ్ ను పట్టుకోవడంలో ప్రతిభను కనబరిచిన central zone D S P K Ramesh, three town inspector Apparao, Kovvur rural inspector Vijay, Rajanagaram inspector Veeraiah Goud, C C S inspectors Balashouri Rambabu, three town S I M D Zubair, special team incharge అధికారులకు, సిబ్బందికి టెక్నికల్ ఎవిడెన్స్ తీసిన సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
నుంచి మైగ్రేట్ అయ్యారు వీళ్ళ యాన్సిస్టర్స్ అంతా. కొవ్వూరు టూ థౌజండ్ నైన్టీన్లో చేసిన వాళ్ళు కూడా ఇరానీ గ్యాంగ్. వీళ్ళందరూ చాలా ఫిరోషియస్ గ్యాంగ్. మీకు సుమారు ఆ, నూట యాభై ఏడు కేసుల్లో వీళ్ళు నాలుగు రాష్ట్రాల్లో కలిపి చేశారు. వీళ్ళంతా కూడా ఒరిస్సా, అలాగే ఆంధ్రప్రదేశ్, అలాగే ఆ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో మీకు ఈ అఫెన్సెస్ అన్ని కూడా చేశారు. దీని మీద మన మన ఎస్ఐస్ కానీ సిఐస్ కానీ చాలా మంచి వర్క్ చేసి అనాలిసిస్ చేయడంలో చాలా కష్టపడ్డారు. ఆంధ్రప్రదేశ్లోనే ఇంచుమించు ఇంతకు ముందు మనకి తెలిసి ఆ, వీరు ఇంతకు ముందు హిస్టరీ ఉంది వీళ్ళకి. ఇక్కడ చేసింది ఒడిశాలో విపరీతం. వీళ్ళ నేటివ్ ప్లేస్ నౌపడా డిస్ట్రిక్ట్. నౌపడా డిస్ట్రిక్ట్ ఒడిశాలో ఒక జిల్లా. సో ఇక్కడ చాలా మంది ఇరానీ గ్యాంగ్స్, ఇక్కడ మైగ్రేట్ అయినటువంటి ఇరానియన్స్ ఎక్కువ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఇదే వృత్తితో గడుపుతూ ఉంటారు. వీళ్ళ రిసీవర్స్ కూడా they will be in Raipur, Chhattisgarh capital Raipur లో ఉంటారు. వీళ్ళు టూ వీలర్స్ ని అక్కడి నుంచే స్టార్ట్ అయ్యి కంటిన్యూస్ గా ట్రావెల్ చేసి ఆ, ఈ మధ్యనే నౌపడా నుంచి they shifted to another place called Tikri in Rayagada district. అక్కడికి మార్చుకున్నారు. ఆ, అక్కడ నుంచి మన ప్లేస్ కి continuous they travel in the night. They will take night halt at Maredumilli. మళ్ళీ మార్నింగ్ వస్తారు. ఈ నాలుగు బైక్స్ లో ఇద్దరు బయట ఉండిపోతారు. ఇద్దరు మాత్రం గూగుల్ మ్యాప్ పెట్టుకుని they do offences and will go back and hand over చేసి మళ్ళీ డైరెక్ట్ గా they go to Rayagada. Rayagada వెళ్ళిపోయి అక్కడి నుంచి నౌపడ వెళ్ళిపోతారు. So it is very difficult. అసలు అఫెన్స్ ని చేశారు అని గుర్తించడం చాలా కష్టం. సో అక్కడికి వెళ్ళి తీసుకురావడం కూడా కష్టం. బట్ ఇందులో మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈమె ఎవరైతే ఒక లేడీ ఉన్నారు, దిల్రుబా, ఈ దిల్రుబా అనే లేడీ రిసీవర్. ఈమె తాలూకు ఇద్దరు పిల్లలు బీదర్లో చదువుతూ ఉంటారు.
ఆ ఒక ఒక అబ్బాయి ఈ క్రైమ్ లో కూడా ఇన్వాల్వ్ అయ్యినాడు, కొత్తగా నేర్చుకుంటున్నాడు. సో ఆమె వెళ్ళినప్పుడల్లా కూడా రాజమండ్రి టచ్ చేసి she will go to Bidar. So ఆ విధంగా మనము ఈమె వచ్చి ఆగుతారు, సర్టెన్లీ ఇక్కడ మళ్ళీ అఫెన్స్లకు వస్తారు, త్రీ టైమ్స్ వచ్చారన్న ఉద్దేశంతో మన టీమ్స్ అన్ని సర్వేలెన్స్ పెట్టుకుని నిన్నటి రోజు పట్టుకోవడం జరిగింది. వీరి దగ్గర నుంచి సుమారు మూడు వందల ఎనభై గ్రాములు మనకి పోయింది. ఆ, నా- నాలుగు వందల తొంభై నాలుగు గ్రాములు అయితే మనం రికవరీ చేసింది మూడు వందల ఎనభై రెండు గ్రాములు ఇంటాక్ట్ రికవరీ చేశాము. So this is very good achievement. Irani gang మనం పట్టుకోవడం అనేది రాజమండ్రి police, it is a milestone in the police, Rajahmundry police works లో. ఎంతవరకు స్నాచింగ్స్ ని ఇంతగా పట్టుకునేది ఆ, లేదు. అలాగే మీ అందరికీ తెలుసు, ఆ, ఇటీవల కాలంలో హెచ్బీస్ ఎక్కువ అవుతున్నాయి. ఆ, హెచ్- ఇంకా దీని గురించి ఇంకేమి ఎక్స్ట్రా కావాలంటే దీనికి కావాల్సిన ప్రెస్ నోట్ మీకు ఇస్తారు. దీంట్లో ఆరుగురు పేర్లు కూడా, ఆ, జహీర్ హుస్సేన్, అబూ తాలిబ్.